హలో వ్యూవర్స్, అందరికీ గుడ్ మార్నింగ్. తహసీల్ కార్యాలయం ద్వారా ప్రజలకు అందుతున్నటువంటి సర్వీసులలో భాగంగా అతి ముఖ్యమైనది ఎన్నికలు. అన్ని రకాల ఎన్నికలకు తహసీల్ కార్యాలయం అనేది ప్రధాన భూమిక పోషిస్తుంది. జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ, tahsildar, రెవెన్యూ ఇన్స్పెక్టర్, కింది స్థాయి ఉద్యోగస్తులు. ఇది మామూలుగా వచ్చింది కాదు. రాజ్యాంగ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా, భారత రాజ్యాంగంలోని చాప్టర్ ఫిఫ్టీన్లో, ఇరవై రెండు చాప్టర్స్లో చాప్టర్ ఫిఫ్టీన్ ఆర్టికల్ మూడు వందల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, మూడు వందల ఇరవై ఆరు, మూడు వందల ఇరవై ఏడు, three twenty eight, three twenty nine, three twenty nine by A, three twenty nine by A repeal చేయబడింది. ఇది ఒక కాన్స్టిట్యూషనల్ బాడీ, రాజ్యాంగబద్ధంగా నిర్మితమై ఉన్నటువంటి ప్రత్యేకమైన హక్కుల పని చేయగలిగే సంస్థ. మీకు చెప్పాలనుకుంటుంది ఏంటంటే, సిబిఐ అనేది కూడా ఒక ఇండిపెండెంట్ స్వతంత్రమైన బాడీ. UPSC కూడా స్వతంత్రం. Controller and Auditor General of India అనేది కూడా independent body. University Grants Commission కూడా అదే అవుతుంది. రిజర్వ్ బ్యాంక్ కూడా అంతే. ఇందులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల జోక్యాలు ఉండకూడదు. అదేవిధంగా ఎలక్షన్ మేనిఫెస్టోలో కూడా ఎలక్షన్ కొరకు ఉన్నటువంటి ఇది ఎవరు కూడా ఇంటర్ఫియర్ కావడానికి లేదు. దురదృష్టవశాత్తు చాలా ప్రతి అడుగున ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాను సూచించేది, తీసుకుపోయి అక్కడ గద్దె మీద కూర్చుని పెట్టేది కూడా రాజకీయాలే. అన్నీ అవి వాటి ద్వారానే అపాయింట్ అవుతూ ఉంది. వాటిని రోజు రోజుకు నిర్వీర్యం అవుతూ ఉన్నాయి. వాళ్ళని ఇండిపెండెంట్గా పని చేయనివ్వడం లేదు అనేది మనం గట్టిగా భారతీయ ప్రజలందరూ బాగా అసంతృప్తిగా ఉన్నారు. మనం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాను అంతకుముందు ఎట్లా ఉందో తెలియదు కానీ శేషన్ వచ్చిన తర్వాత ఏమీ చేయలేదు ఆయన. కేవలం ఎలక్షన్ కమిషన్ ద్వారా అందులో పొందుపరచబడి ఉన్నటువంటి ప్రతి దాన్ని కూడా కాన్సన్ట్రేట్ చేసి భారతీయ రాజకీయ నాయకులందరికీ కూడా దాన్ని వర్తింపలేసారు. అందరూ ఉద్యోగులు, లెజిస్లేచర్ కానీ, జ్యుడిషియరీ కానీ, ఎగ్జిక్యూటివ్స్ కానీ ఎవరు కూడా ఎలక్షన్ టైంలో వారి ప్రవర్తనా నియమావళిని ఖచ్చితంగా అమలు చేసింది ఆయన్ని. ఆయన తర్వాత లింగ్డో, ఇప్పుడు బహుశా మన శంకరపల్లిలో ఉన్నారు ఆయన, బహుశా చాలా వృద్ధులు అయిపోయి ఉంటాడు ఆయన. ఇది ఎలక్షన్. అసలు ఏం పని వీళ్ళకి ఎలక్షన్లో? జనరల్గా ఎలక్షన్ అనగానే పరిగెత్తుకుంటూ పోతాం. ఎక్కడికి పోతాం? తహసీల్ ఆఫీస్కే పోతాం. ఏమేం చేస్తారు వాళ్ళు? బిగినింగ్ ఏంటి అసలు? స్వతంత్రానికి పూర్వము రకరకాల ఎన్నికల పద్ధతులు, టైం వేస్ట్ అయిపోతుంది అనవసరంగా. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, స్వతంత్రీకరించబడ్డ భారతదేశంలో కాన్స్టిట్యూషన్ చైర్మన్గా ఉన్న అంబేద్కర్ తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ప్రతి భారతీయుడు హక్కుదారే, మానవులు అందరూ ఒక్కటే, ప్రతి మనిషికి ఒకే విలువ, ప్రతి మనిషికి ఓటు హక్కు. జనవరి ఒకటి నాటికి పద్దెనిమిది సంవత్సరాల నుండి ఉన్న ప్రతి వారు కూడా ఓటరుగా నమోదు చేసుకొని తనకు నచ్చిన వ్యక్తిని తన ప్రజాప్రతినిధిగా ఎన్నుకునే హక్కును కల్పించబడింది. ఇది మన ఎన్నికల ప్రక్రియ.
ఇక్కడ ఏమేం చేస్తారు? పార్లమెంట్ సభ్యుని ఎన్నుకుంటారు, ఎమ్మెల్యేని ఎన్నుకుంటారు, కింది స్థాయి ఎంపీ ఎంపీడీఓలు, ఎంపీఓలు, వీళ్ళంతా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి సర్పంచ్ కాడ నుంచి, ఎంపీటీసీ కాడ నుంచి, జెడ్పీటీసీ కాడ నుంచి వీళ్ళందరినీ కూడా, జెడ్పీ చైర్పర్సన్ కూడా వీళ్ళందరూ మనము ఎన్నుకుంటూ పోతాం. ప్రతి ఎలక్షన్ ప్రాసెస్లో ముఖ్యంగా ఓటు హక్కు, ఓటు అనే హక్కు, ప్రతి మనిషికి విలువ అనే ఒక హక్కు. అంటే ఒక ఓటు ఒక విలువ, ఒక మనిషి ఒక విలువ, వన్ మ్యాన్ వన్ వాల్యూ ఇంగ్లీష్లో. అయితే ఇక్కడ ఏంటంటే పద్దెనిమిది ఏళ్ళు నిండి ఏం చేయాలి? గతంలో ఏముండేదంటే ఒక మండల ఆఫీస్కి వెళ్ళి ఫామ్ సిక్స్ ఓటరు నమోదు ప్రక్రియ ఏమి ఉండేది కాదు. అతని అతని ఇంటి నంబరు అవి ఇవి కొన్ని చిన్న చిన్న ఫార్మాలిటీస్తోని ఫిలప్ చేసి అతని పద్దెనిమిది జనవరి ఒకటి నాటికి పద్దెనిమిది ఏళ్ళు పూర్తి అయిపోవాలి. కంప్లీట్ అయిపోయిన ఒకటో తారీఖు నాటికి ఎంబడే పోయి ఎన్రోల్ చేయించుకునే పరిస్థితి ఉండే. అదేవిధంగా ఎన్రోల్ అయినాక ఫామ్ సిక్స్ ఏ, ఫామ్ సిక్స్లో ఫిల్ చేస్తావు. సిక్స్ ఏ ఏంటంటే బయట దేశంలో పిల్లలు చదువుకొని పోయినా లేకపోతే మీరే బయట దేశం పోయినప్పటికీ అక్కడ పద్దెనిమిది ఏళ్ళు నిండినప్పటికీ కనుక మీకు అక్కడ పౌరసత్వం లభించకపోతే తిరిగి ఇంకా కూడా మీరు పౌరులుగానే భారతదేశంలో ఉన్నట్టయితే మీ పిల్లల ఎన్రోల్మెంట్ పద్దెనిమిది సంవత్సరాలు నిండితే సిక్స్ ఏ అనేది ఉంటుంది. అది ఫిలప్ చేసి ఇక్కడ పంపిస్తే ఇక్కడ ఎన్రోల్ చేస్తాం. సెవెన్ సెవెన్ అంటే మీరు అడ్రస్ మార్పు కానీ లేకపోతే పేరులో కొంచెం చేంజెస్ ఏమైనా ఉంటే అది. ఎయిట్ ఎయిట్ ఏంటంటే మీరు ఎక్కడైనా ఇంటి దగ్గర కానీ లేకపోతే మీరున్న చోట కాకుండా మీ ఇల్లు కనుక మారినట్టయితే సెవెన్ ఏమో పేరులో మార్పు, తర్వాత అవన్నీ. ఎయిట్ మీరు ఇల్లు కనుక మారినట్టయితే లేకపోతే పేర్లు ఏమైనా తప్పున ఇవన్నీ కూడా ఆ కార్డులో మార్పుల కోసమని మార్పులు చేర్పులు అంటారు దాన్ని. మార్పులు చేర్పుల కొరకు ఇది ఉంటుంది. ఇంకా ఎయిట్ ఏ అనేది కూడా ఉంది. ఆ ఎయిట్ ఏ వచ్చేసి మీరు ఒకవేళ మేడ్చల్ కాన్స్టిట్యున్సీ నుంచి సనత్ నగర్ పోయినా, సనత్ నగర్ నుంచి మేడ్చల్ పోయినా, లేకపోతే మల్కాజ్గిరి నుంచి సికింద్రాబాద్ పోయినా, సికింద్రాబాద్ నుంచి మేడ్చల్ పోయినా, ఏదైనా కూడా ఈ నాలుగు ఫారంలు ఉంటాయి. Six, six A, seven, eight, eight A, ఐదు అన్ని రకాల ఆప్షన్స్తోని మీరు ఎన్రోల్ చేసుకునే బాధ్యత మీది ఉంటుంది. ఎన్రోల్ చేయమని అడిగే దరఖాస్తు చేయవలసిన హక్కు మీకు ఉంటుంది. ఎన్రోల్ చేసుకొని మీకు ఓటర్ ఐడి కార్డు రూపకంగా ఇచ్చే ఇవ్వవలసిన బాధ్యత ప్రభుత్వ అధికారులు, అందులో tahsildar ది ఉంటారు. ఇది ఎలక్షన్ ఓటర్ లిస్టులు సిద్ధం చేయడం. ఇట్లా ఒక ఊరిది, ఒక వార్డుది, ఒక బూతుది, కంప్లీట్గా ఒక విలేజ్ది, తర్వాత ఒక మండలంది, ఒక తాలూకాది, ఒక నియోజకవర్గంది, ఒక పార్లమెంట్, ఇట్లా దేని దాని లిస్ట్ తయారు చేసి ఓటర్ లిస్ట్ తయారు చేసి పెడతారు. అది ప్రజలకు అందుబాటులో ఉంచుతారు. మళ్ళీ ఏమైనా తప్పు ఉంటే మళ్ళీ నేమ్ కరెక్షన్కి మళ్ళీ ఒక అప్లికేషన్ పెట్టుకుంటారు. ఇది ఈ పని చేస్తారు మొదలు. ముఖ్యంగా పౌరునికి ఓటు హక్కు వచ్చిందంటే తనకు నేను ఈ గ్రామ ఈ నియోజకవర్గ పౌరుని ఎప్పుడైతే గర్వంగా ఫీల్ అవుతాడో అప్పుడు తను ఓటు ఎలిజిబిలిటీ వస్తుంది. ఐదు సంవత్సరాలకు ఒకసారి మనకి ఎలక్షన్స్ అవుతూ ఉన్నప్పుడు ఎలక్షన్ చేయాలి. చేయాలి అనుకున్నప్పుడు ఐదు సంవత్సరాలు ఇట్లా క్రాస్ కాగానే Election Commission of India notify చేస్తుంది, మీరు ఎలక్షన్ చేసుకోండి అని. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తెల్లారి రెవెన్యూ సిబ్బంది notification, date of notification, date of nomination ఇవన్నీ ప్రక్రియలలో రెవెన్యూ వాళ్ళు ఉంటారు. tahsildar ఉంటాడు, ఆర్డీఓ ఉంటాడు, కలెక్టర్ ఉంటాడు. ఇందులో హైరార్కీ ఏంటంటే district election officer, collector, assistant R D O ఉంటాడు, ఈయన డిజిగ్నేటెడ్ ఆఫీసర్ tahsildar ఉంటాడు. వీళ్ళందరూ చేసిన ప్రక్రియతోని వీళ్ళందరూ ఎలక్షన్ చేస్తున్నప్పుడు ఫలానా తారీఖు నా ఉంటుంది, ఆ నోటిఫికేషన్ రాగానే ఎంబడే తహసీల్ ఆఫీస్ మొత్తం ప్యాకప్ అయిపోతుంది. జనరల్గా సినిమాలు ఏం చేస్తారు, ప్యాకప్ అంటారు. ప్యాకప్ అని టిఫిన్ డబ్బాలు గిఫిన్ డబ్బాలు అని కట్టి తీసుకుపోయి అలా వ్యాన్లు వేసుకుంటారు. అట్లనే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తెల్లారి మొత్తం అసలు ఇంకేం పని చేయరు. ఎలక్షన్ స్టాఫ్ మొత్తం ఆ నలభై రోజులు ఎంబడే వెళ్ళిపోతాడు. మొత్తం విఆర్ స్థానికంగా విలేజ్ రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించినట్టు అందరినీ పంపిస్తారు. ఎలక్షన్ ప్రతి బూత్ ఏంది ఏ స్థాయిలో ఉందో ఇన్స్పెక్షన్ చేసుకొని వచ్చి రిపోర్ట్ చేయాలి. ఏమేమి రిపేర్లు కావాలో దాన్ని చేయించుకోవాలి, సున్నాలు వేయించుకోవాలి, అవన్నీ చేయించుకోవాలి. గోడ మీద ఏమైనా పిచ్చిరాతలు ఉంటే తుడిచేపిస్తాడు, ఎలక్షన్ నో ఇస్తాడు. తర్వాత ఎలక్షన్ ఎట్లెట్ల దగ్గరికి వస్తే ఈ లిస్ట్ ఫైనల్ చేస్తారు, ఫైనల్ లిస్ట్ నోటిఫికేషన్ అవుతుంది. దాని ప్రకారంగానే ఎలక్షన్ కండక్ట్ అవుతుంది. ఆ ఎలక్షన్ కొరకు సిబ్బందిని రిక్రూట్ చేస్తారు. దానికి సంబంధించిన డబ్బు కేంద్రం పంపిస్తుంది. దానికి సంబంధించిన మెటీరియల్ ఉంటుంది, పెద్దగా మెటీరియల్ ఉంటుంది. వీళ్ళందరూ కూడా ఏది ఎలక్షన్ తేదీ ఉంటుందో ఆ రోజు వరకు ఇరవై నాలుగు గంటలు వీళ్ళు పని చేస్తూనే ఉండాలి. రాజకీయ నాయకుల వాళ్ళ గెలుపు కోసం చేసే ప్రయత్నాలు ఎంత దారుణంగా ఉంటాయో అంతకంటే ఎవరికీ కనపడకుండా రెవెన్యూ సిబ్బంది పనిచేయాలి. చిన్న తేడా వచ్చినా కూడా ఖచ్చితంగా ఆయనను సస్పెండ్ చేస్తారు. కలెక్టర్ ఊరుకోడు, ఆర్డీఓ ఊరుకోరు, ఆ పైన అధికారులు ఊరుకోరు, ఢిల్లీ వాళ్ళు అసలు ఊరుకోరు. ఖచ్చితంగా యాక్షన్ ఉంటుంది. అంత జాగ్రత్త చేయవలసిన బాధ్యత ఉంటుంది. ఎలక్షన్ జరుగుతున్నప్పుడు రాత్రింబవలు ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా కాపాడుకోవాలి. ఎలక్షన్ ఇచ్చిన తర్వాత డబ్బాలు జాగ్రత్త కాపాడాలి, ఎవరు దొంగిలించబడకుండా ఉండాలి. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఈవీఎంస్ వచ్చినాయి కాబట్టి ఈవీఎం కనుక ఎక్కడైతే మనం నిక్షిప్తం చేస్తామో అవి జాగ్రత్తగా ఉండవలసి వస్తుంది. ప్రతి పోలీస్ అధికారి పనిచేయాలి, ప్రతి రెవెన్యూ అధికారి పనిచేయాలి, సంబంధిత ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాటిని కాపాడుతూ ఒకదన్నాలి, అన్ని శాఖల వారు ఇది చేయాలి. ఏ పోలింగ్ ఎప్పుడు మాత్రం మొత్తం టీచింగ్ ప్రొఫెషనల్స్ను తర్వాత రకరకాల డిపార్ట్మెంట్ వాళ్ళని పెట్టి ఎలక్షన్ చేయించి తిరిగి మళ్ళీ వచ్చిన తర్వాత అవన్నీ డబ్బాలు ఆ లెక్క అవన్నీ పర్ఫెక్ట్గా టాలీ అయిన తర్వాత కౌంటింగ్ చేస్తారు. ఆ కౌంటింగ్ కూడా చాలా పెద్ద ప్రక్రియ ఉంటుంది. అందులో మొత్తం రెవెన్యూ సిబ్బంది కంప్లీట్గా పనిచేయాలి. మొత్తం రిజల్ట్ డిక్లేర్ అయిన తర్వాత కూడా ఆఫ్టర్ ఎలక్షన్ అనేది కూడా ప్రాసెస్ ఉంటుంది. ఆఫ్టర్ ఎలక్షన్స్ కూడా వీళ్ళు పనిచేయాలి, ఓటర్లు చేయాలి, ఎలక్షన్ కండక్ట్ చేయాలి, డిక్లేర్ చేయాలి, ఆయనని ఎమ్మెల్యే చేయాలి, ప్రమాణ స్వీకారం చేయించాలి. తర్వాత ఆ ఎలక్షన్ తర్వాత వచ్చే ప్రక్రియ ఆ ఈవీఎం డబ్బాలను దాచి ఉంచడం, ఐదేళ్ల వరకు దాన్ని భద్రంగా ఎక్కడ ఎవరి దగ్గర దాచిపెట్టాలనేది ప్రతి కలెక్టర్కు స్పష్టమైన ఆదేశాలు ఉంటాయి. ఆ ఆదేశాల నుండి అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్గా ఉన్నటువంటి ఆర్డీఓ మొత్తం ఆ బాధ్యత తీసుకొని ఎక్కడ దాచిపెడతారు, ఒక స్ట్రాంగ్ రూమ్లో పెట్టి ఎవరి కళ్ళ పడకుండా జాగ్రత్త దాచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఎలక్షన్ ప్రక్రియ. మీకు సాధారణ పౌరులందరికీ ఏమనిపిస్తుంది, జనరల్గా టీచింగ్ ప్రొఫెషనల్స్ ఆడ రూపాయి తక్కువైనా గొడవ చేయటము, ఇంకా వేరే అదర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మేము పైసలు తక్కువ ఇస్తున్నామని అది అన్ని గొడవలు చేయడం, ఇవి సరదాగా ఒక ప్రక్రియ. కానీ ఇప్పుడు అట్లా లేదు. చాలా మటుకు ఏంటంటే కంప్యూటరైజ్ అయింది. ఏదైనా ఫామ్ కావాలన్నా కంప్యూటరైజ్ వచ్చేసింది. అవసరమైన ఫామ్స్ అన్నీ కూడా డౌన్లోడ్ చేసుకొని పనిచేయమంటున్నారు. తర్వాత ఇంకా కూడా అదంతా మోడర్నైజ్డ్ ఎలక్షన్ సిస్టంలో అప్పుడు మేము ఇందిరాగాంధీ చనిపోయిన కొత్తలో ఎలక్షన్ కండక్ట్ చేసినప్పుడు పొడువుగా ఉండేది. అందులో అంతా సూది, దారము, పసుపు, లక్క, తెల్లబట్ట, తర్వాత గుడ్డలు, తర్వాత డబ్బాలు, ఇవన్నీ దాదాపు డెబ్బై రెండు రకాల ఐటమ్స్ ఉండేటివి. ఈ ఐటమ్స్ అన్నీ ప్యాక్ చేసి ఎలక్షన్ ఆఫీసర్కి ఇస్తే ఆయన ఎలక్షన్ చేసుకొని వచ్చేవాడు. ఇదంతా ఒక ప్రక్రియ. ఈ అద్భుతమైన ప్రక్రియలో రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి ప్రతి ఉద్యోగి ఆ నలభై రోజులు ఒక భయానక సైనికుడిగా పనిచేస్తేనే ఇవాళ ఎలక్షన్ ప్రక్రియ పూర్తి అవుతుంది. అందులో రెవెన్యూ శాఖ పాత్ర గురించి నేను మీకు చెప్పిన ఖచ్చితంగా మీకు అర్థమవుతుందని అనుకుంటున్నా. చాలా వరకు మా వాళ్ళకు కూడా కొన్ని కొత్తగా వచ్చిన పిల్లలకి అంత అర్థం కాని వాళ్ళకు కూడా ఈ ప్రక్రియ ఇలా ఉంటుందనే వాళ్ళకు తెలియదు. స్టెప్ బై స్టెప్ చెప్పినాను అనుకుంటున్నా. విని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా షేర్ చేస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you very much.